Shalom, good morning. Good morning అని మీతో చెప్పాను కానీ ఇది గుడ్ ఈవినింగ్. ఎందుకంటే మార్నింగే నేను వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను కనుక గుడ్ మార్నింగ్ అని చెప్తూ ఉంటాను. అయితే అంజూరం గురించి 2 వీడియోస్ చేశాను. కంప్లీట్ సబ్జెక్ట్ మీకు ఇవ్వలేదు, పూర్తిగా దాని వివరాలు కూడా చెప్పలేదు. అందుకే ఇప్పుడు కొన్ని విషయాలు చెప్పి మళ్ళీ తర్వాత మీకు మంగళవారం నాడు సాయంత్రం మరి యొక్క సబ్జెక్ట్ పూర్తి ఈ అంజూరం గురించి, ఫిగ్ ఫ్రూట్ గురించి కంప్లీట్గా మీకు చెప్పాలని నేను ఆశపడతా ఉన్నాను. ఇదిగోండి, మీకు కనిపిస్తున్న ఈ చెట్టు, ఇది అంజూరం. ఇది మొన్నటి దినాన్న అంజూరం గురించి చెప్పేటప్పుడు మీకు అంజూరపు ఫ్రూట్ చూపించాను. మీకు అంజూరపు ఫ్రూట్ ఇది అంజూరపు ఫ్రూట్ మీకు కనిపిస్తుంది కదా, పండిపోయింది. ఇదిగోండి, ఒక ఫ్రూట్ కోసాను నేను. ఈ ఫ్రూట్ని ఏం చేస్తారంటే ఎండబెట్టి ఇలాగా ప్రెస్ చేసి దీన్ని ఎండబెట్టి ఇలా ప్రెస్ చేస్తారు. దీన్ని ఎండబెడతారు. ఎండబెట్టిన తర్వాత ఇది మనకి మార్కెట్లోకి వస్తుంది. ఒక తాడు సెంటర్లో నుంచి గుచ్చి తాడు వస్తుంది. ఇది బాగా పండిపోయింది, పండిపోయిన ఫలం ఇది. చూడండి, మరి ఏమంటారు, మేడు చెట్టు, మేడు విత్తనాలు ఎలా ఉన్నాయో అలాగా దీని విత్తనాలు ఉంటాయి. ఫైకస్ కారికా అనే సైంటిఫిక్ నేమ్ ఇది. 800 రకాలు ఉన్నాయి ఇవి. తొక్క తీసుకొని తినక్కర్లేదు, మామూలుగా తొక్కతో పాటు తినేయచ్చు, ఏం కాదు. తొక్క తీయాలి అనుకుంటే మనం సపోటా పండులాగా తొక్క కూడా తీసి తినవచ్చు. చాలా పచ్చి ఫ్రూట్గా ఉన్నప్పుడు డయాబెటీస్ పేరెంట్స్ తినొచ్చు. అయితే ఎండిన తర్వాత మాత్రం అలా తినకూడదు.
మరి సంవత్సరం 2 కాపులు కాస్తుందని చెప్పాను నేను. మొదటి కాపు మార్చి ఏప్రిల్లో, దీన్ని నిసాన్ లేక అదార్ అని అంటారని కూడా చెప్పాను నేను. తర్వాత రెండో కప్పు కాస్తుంది, 2 కాపులు సంవత్సరానికి. ఇదిగోండి మళ్ళా ఈ పండు కోసాను నేను. ఈ పండు ఇది కూడా పండిపోయింది. రేపో మాపో ఇది రాలిపోతుంది, బాగా రాలిపోతుంది. జిలేడు పాలు లాగా పాలు వస్తాయి ఇది కోసినప్పుడు. చెట్టు నుంచి కూడా ఈ పండు ఇది మార్చి ఏప్రిల్లో నిసాన్లో కాసిన ఈ ఫలాలు మొదటి కాపు, బ్రిబా అంటారు దీన్ని. అయితే 2 కాపులు కాస్తుంది అన్నాను కదా, సెప్టెంబర్ అక్టోబర్లో తిష్రీ అంటారు ఆ నెలని, యాతనీం అని కూడా అంటారు. అది హీబ్రూస్ 7వ నెల. నిసాన్ ఏమో మొదటి నెల, అదార్ అబీబ్. తర్వాత ఈ తిష్రీ అనేది, యాతనీం అనేది ఇది 7వ నెల. 7వ నెలలో కాసే కాపు ఇంకా పెద్ద కాయ వస్తుంది, దానికి కాస్ట్ కూడా వేరే ఉంటుంది. ఇది మాత్రం ఎండితే ఇది కేజీ 1000 రూపాయలు ఎండు ఫ్రూట్స్. రేపు వీడియోలో మీకు ఎండు ఫ్రూట్స్ చూపిస్తా. ఇది పచ్చి ఫ్రూట్ అనమాట, అంటే పండింది, మెత్తగా ఉంది ఇది. నా పిల్లలు వచ్చారు, డాక్టర్స్, ఎండి, వాళ్ళకి ఇవ్వాలి. వాళ్ళకి ఇచ్చి రేపు తింటామన్నారు. కోసి ఉంచు డాడీ అన్నారు, కోసి ఉంచుతాను. ఇది 7వ నెల, హీబ్రూస్ నెల, తిష్రీ ఏక యాతనేం 7వ నెలలో కాస్తుంది ఈ పండు. ఆ విధంగా 2 కాపులు కాస్తుంది. యేసు ప్రభు వారు మొదటి కాపులో అంటే ఏప్రిల్ నెలలో, ఏప్రిల్ ఆయన 10వ తారీఖున వెళ్ళారు. వెళ్ళినప్పుడు చెట్టుకి ఏం కనపడలా తినడానికి, అంటే కాయలు లేవు. ఫలాల కోసం కాదు ఆయన చూసింది, కాయ ఏమన్నా పిందెలన్నా సరే ఉంటే ఏమో ఆకలి తీర్చుకుందామని వెళ్ళారు ఆయన. కానీ దొరకలేదు కనుక ఆకులు మాత్రమే ఉన్నాయి, కాయలు లేవు కనుక దాన్ని శపించడం జరిగింది. ఆకులుంటే తప్పనిసరిగా కాయలు ఉండాలి. ఆకు కాయి రెండు ఒకేసారి వస్తాయి ఈ చెట్లకి. సరే, ఆ సీజన్లో నేను మళ్ళా మీకు వీడియో చేసి పెడతాను. ఇది ఫస్ట్ ఫ్రూట్ అన్నమాట, మొదటి కాపు ఇది బ్రీబా అంటారు. రెండో కాపుని నేను మళ్ళా అక్టోబర్ నవంబర్లో వచ్చే కాపు ఆ కాపుని నేను భీమవరంలో మాకు చాలా మంది పాస్టర్స్ ఇళ్లలో ఇవి ఉన్నాయి, ఫ్రూట్స్ ఉన్నాయి. వాటిని వీడియో చేస్తాను, మీకు చూపిస్తాను. చాలా రకాలు రకరకాల ఈ ఫిగ్ ఫ్రూట్స్ అంజూరాలు ఉన్నాయి. కనుక ముందు ఈ చెట్టు గుణం తెలుసుకోండి. ఇది బ్రీబా కాపు రాకపోతే అది టీనా రెండవ కాపు రాదు అని దాని యొక్క అర్థం. ఇక దాన్ని నరికేయటం తప్ప దానివల్ల ఫలితం ఏమీ కూడా ఉండదు. అంటే నీడ కోసం పెంచుకోవాలని అంటారు కదా, నీడ కోసం పెంచుకునే చెట్లు వేరు రోడ్డు పక్కన, కానీ ఇవి మాత్రం ఫలాలను ఇచ్చే చెట్లు. ఇవి ఉపయోగకరంగా లేకపోతే దాన్ని నరికేయటం బెటర్. అలాగే ఫలాలు లేవు కనుక అది ఎందుకు పనికిరాదు అని దేవుడు యేసుప్రభు వారు శపించారు. అది వెంటనే ఎండిపోయింది. అయితే ఇది యూదా ప్రజల కోసం, ప్రజల గురించి చెప్పబడిన మాట. యేసుప్రభు చెప్పిన ఆ మాట క్రీస్తు శకం 70 సంవత్సరంలో 69-70లో జరిగింది. 69 వరకు యెరూషలేములో అపోస్తులు నిలిచి ఉన్నారు. 70 సంవత్సరాన్న ఈ గందరగోళాలు జరిగినాయి. ప్రజలందరూ కూడా దేశ విదేశాలకి, మరి ముఖ్యంగా ఐరోపా దేశాలకి మధ్యధరా సముద్రం గుండగా ప్రయాణం చేసి మరి ఆ ప్రాంతాలకి, ఐరోపా దేశాలకి చెదిరిపోయినట్లుగా, ఎక్కువ మంది జర్మనీ వెళ్ళిపోయినట్లుగా చరిత్ర తెలియజేస్తూ ఉంటుంది. ఆ విధంగా చెట్టు శపించబడినట్లుగా యూదులు ఆ కాలమందు శపించబడ్డారు. ఇప్పటికి కూడా వాళ్ళు రక్షకుడైన మెస్సయ యేసుక్రీస్తే అని నమ్మకపోతే వాళ్ళకి మరింత కఠినమైన శ్రమ దినాలు ఉన్నాయని తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నా. షాలోమ్. మళ్ళీ తిరిగి ఇక నేను ఉండలేదు, ఊర్లో వెళ్తున్నాను. 3 రోజులు ఖాళీ, ఇక వెళ్ళిపోతున్నాను. 3 రోజుల తర్వాత వస్తాను. అయితే ఈ 3 రోజులు ముందుగా ఇప్పుడు చేసిన ఈ యొక్క ఫ్రూట్స్ని అప్లోడ్ చేస్తాను. తర్వాత వచ్చిన తర్వాత బైబిల్ సబ్జెక్టు నేను తెలియజేస్తాను. షాలోమ్.